Ganga Saptami Hindu మతంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో ఒకటిగా పరిగణించబడుతోంది. ఈ రోజున గంగామాతను పూజిస్తారు. హిందూ పంచాంగం ప్రకారం ఈ పండుగను ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని సప్తమి తిథి నాడు జరుపుకుంటారు. ganga saptami రోజును గంగామాత జన్మదినంగా జరుపుకుంటారు. ఈ పండుగ ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో 7వ రోజున వస్తుంది. ఈ రోజున గంగామాత బ్రహ్మదేవుని కమండలం నుంచి ఉద్భవించిందని నమ్మకం. హిందూ మతంలో ఈ రోజుకి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. హిందూ క్యాలెండర్ ప్రకారం వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని సప్తమి తిథి ఉదయం తిథిని పరిగణలోకి తీసుకుని ఈ సంవత్సరం గంగా సప్తమిని మే 14, 2024న జరుపుకుంటారు. ganga saptami రోజున గంగానదిలో స్నానం చేయడం వల్ల జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోయి సంపదలు చేకూరుతాయని చెబుతారు. దీంతో ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రోజున గంగానదిలో స్నానం చేయలేకపోతే స్నానం చేసే నీటిలో కొన్ని చుక్కల గంగాజలం వేసి అందులో గంగామాతను ఆరాధించండి. ఇలా చేయడం వల్ల గంగానదిలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. దీనివల్ల శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతారు. ఈ రోజున గంగా పూజతో పాటు దాన ధర్మాలు చేయడం కూడా ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇలా చేయడం ద్వారా మనిషి జీవితంలో అన్ని రకాల సుఖాలను పొందుతాడు.